భారత్
భారత్ మాతా కీ జై! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! భారత్ మాతా కీ జై!
నాయకత్వం వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్! జిందాబాద్!
బీజేపీ జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
బీజేపీ జిందాబాద్!
మాతరం, మాతరం!
వందే మాతరం!
భారత్!
వెనక్కి పోదారండి, వెనక్కి పోదారండి. ఎవరు లేం కదా, రండి, ఏం కదా.
సార్, ఇటు రండి, కొంతమంది ఇటు రండి.
భారత్
జిందాబాద్! భారతీయ జనతా పార్టీ!
బీజేపీ!
జిందాబాద్!
బీజేపీ!
జిందాబాద్!
బీజేపీ!
జిందాబాద్!
బీజేపీ!
జిందాబాద్!
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి జేపీ నడ్డా గారి నాయకత్వం! వర్ధిల్లాలి జేపీ నడ్డా గారి నాయకత్వం! భారత్ మాతా కీ
భారత్ మాతా కీ జై! జిందాబాద్! భారతీయ జనతా పార్టీ!
జిందాబాద్!
వందే వందే భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
మాతరం! మాతరం! జై! వర్ధిల్లాలి!
జేపీ నడ్డా గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
పురంధేశ్వరి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
భారత్ మాతా కీ బీజేపీ!
జై! జిందాబాద్!
బీజేపీ!
జిందాబాద్!
బీజేపీ! మాతరం!
వందే మాతరం!
మాతరం, మాతరం!
వందే మాతరం!
మీరు సైడ్కి రండి.
అందరు.
జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! అమిత్ షా గారి నాయకత్వం!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం జిందాబాద్. BJP, BJP, Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ 45వ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒకప్పుడు 1980లో ప్రారంభమైనటువంటి భారతీయ జనతా పార్టీ 84 ఎన్నికల్లో దేశవ్యాప్తంగా 2002 పార్లమెంట్ సీట్లు సాధించినటువంటి భారతీయ జనతా పార్టీ కాలక్రమంలో 96 ప్రాంతంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అలానే 2014లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం చేపట్టిన తర్వాత అప్రతిహతంగా ప్రజలను మన్ననలు పొంది ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో సంస్కరణలు చేసే దిశగా భారతీయ జనతా పార్టీ ఎంతో అభివృద్ధి చెందుతూ ఏ పార్టీ కూడా అందుకోనంటే మంచి స్థితిలో భారతీయ జనతా పార్టీ కొనసాగుతూ ఉంది. ఇవాళ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా చెప్పుకోవడానికి కూడా అందరూ ఎంతో గర్వంగా ఉన్నారు. అట్లనే చట్టసభల్లో కూడా ఎన్నో అపరిష్కృతంగా ఉన్నటువంటి ఎన్నో చట్టాలను కూడా చేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ బేష్ అనిపించుకొని రాబోయే కాలంలో ఇంకా 20 సంవత్సరాల కాలం, రాబోయే 20 సంవత్సరాలు కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుందని చెప్పి ఆశిస్తూ మరి ఒక్కసారి మీ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు చేసుకుంటుంది. ఇక్కడ వికసిత భారతం నిర్మాణం అనే సంకల్పంతో విలువలతో కూడిన దేశం అభివృద్ధి అనే ఒక పదంతో మన ప్రీతమ నాయకులు నరేంద్ర మోడీ గారి సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్తూ మేమందరం కార్యకర్తలు సంస్థానగతంగా నిర్మాణం చేసుకుంటూ మన దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, అలాగే మన రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఈ డెవలప్మెంట్, వెల్ఫేర్ అనే స్కీమ్స్ని ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేసే దిశలో మేము అందరం పనిచేయాలని సంకల్పిస్తూ ఈ ఆవిర్భావ దినోత్సవం నాడు మంచి వేడుకలు చేసుకుంటాం. Thank you.
జనతా పార్టీ సంస్థాగతంగా నిర్మాణం అంతా కూడా కూటమిని బాగా బలోపేతం చేసే దిశలోనే తప్ప వేరే ఉద్దేశాలు లేవు అనేది తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ ఒక సంకల్పం మంచి వికసిత భారతం, విలువలతో కూడిన దేశం, మంచి మన హెరిటేజ్ కల్చర్, మన కల్చరల్ ఇవన్నీ ప్రిజర్వ్ చేసుకుంటూ మంచి విలువలతో ఈ దేశ నిర్మాణం చేయాలనే సంకల్పం మాత్రమే. ఆ సంకల్పానికి అనుగుణంగా ఇలాంటి కూటములతో పనిచేసుకుంటూ దేశం మొత్తం మీద దేశం మంచి దేశాన్ని చేయాలనే సంకల్పం అందరికీ మీకు తెలియజేస్తాం. Thank you.
Bharatiya Janata Party స్థాపించి ఈ రోజుకి 45 సంవత్సరాలు అయింది. మొట్టమొదటి అధ్యక్షుడిగా అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడయ్యారు.
కార్దాలు అంటే
చాలా మంది అంటారు 1984 ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి రెండే రెండు సీట్లు వచ్చాయి.
అందరూ అందరూ బ్రీఫ్, ఎక్కువసేపు లేకుండా క్రిస్ప్గా చెప్పేస్తే పని
దానికి కారణం ఏంటంటే 1984లో శ్రీమతి ఇందిరాగాంధీ ఎలక్షన్ టైంలోనూ మరణం చెందటం వల్ల ఆ రోజున అన్ని పార్టీ భారతీయ జనతా పార్టీతో సహా అందరూ కూడా ఓడిపోవటం, సాటుపు భవనాలు కొట్టకపోయింది. దాని తర్వాత ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ప్రపంచం మొత్తం కూడా భారత్ వైపు తిరిగే విధంగా ఈరోజు పరిపాలన జరుగుతుంది. ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు. నిన్నగాక మనం చూశారు, వరుస ఓటు బిల్లును చట్టసభల్లో పెట్టేసి పాస్ చేసినట్టే ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం.
బాగా సెల్టరీగా ఉందా?
ఇది ఒకటే కాదు, ఈ దేశంలో అనేక కార్యక్రమాలు అభివృద్ధి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఈ రోజు సుఖంగా ఉన్నారంటే ఒక భారతీయ జనతా పార్టీ కారణం. అదే విధంగా భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తల కృషి, పట్టుదల, అంకిత భావాన్ని ఈ విజయాలు సాధిస్తున్నాం. రాబో రోజుల్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్ లో కూడా భారతీయ జనతా పార్టీ మరి ఏర్పాటు చేసేటువంటి సమయం ఎంతో లేదు. ఆ విధంగా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. ఎన్డీఏ కూటమి ఇంకా భవిష్యత్తులో ఎన్డీఏ కూటమి తప్పితే ఈ దేశం ఇంకొక పార్టీ రాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజున ఈ యొక్క ఒంగోలు నగరంలో అన్ని వెనుక ఎరుగుని రీతిలో ఈ రోజున మేమందరూ కూడా ఈ రోజు ఒక్కరోజే 50 డివిజన్లో 50 దిమ్మల పోల్ వేసి ఈ విధంగా మరి ఏ పార్టీకి లేని విధంగా కూడా ఈ రోజు సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా మరి కళ్యాణ్ చక్రవర్తి గారు అన్ని విధాలు కూడా పార్టీకి మరి అండగా ఉంటున్నాడు. అదేవిధంగా ఆయన కూడా ఒక కార్యకర్తలాగా వచ్చి పనిచేస్తున్నందుకు చాలా సంతోషం. ఇంకా అనేక మంది కూడా పార్టీలోకి రావాల్సిన అవసరం ఎంత ఉంది. ఈ పార్టీని ఈ రాష్ట్రంలో బలోపేతం చేయాలంటే మరి పెద్ద పెద్ద ఉన్నట్టు ఇతర పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా రావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మేమందరం పనిచేస్తామని తెలియజేస్తూ మరొకసారి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు.